రెబల్ స్టార్ prabhas తో ఆ మధ్య హిందీ డైరెక్టర్ siddarth anand Movie అన్నారు. తీరా చూస్తే తనకు టైం లేదని ఫోజులు కొట్టాడు. లక్కీగా అప్పుడే పఠాన్ వచ్చి వెయ్యి కోట్ల వసూళ్లు వరదొచ్చింది. ఆ బలుపే ఇలా రిఫ్లెక్ట్ అయిందేమో అని తిట్టారంతా. అయినా దర్శకుడు మారలేదు. కట్ చేస్తే ఫైటర్ డిసాస్టర్ అయింది. అంతే, దిగొచ్చాడు. ఇప్పుడు prabhas తో మూవీ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కానీ డార్లింగ్ prabhas తన మంచితనం, మొహమాటంతో ఎక్కడ ఈ ప్రాజెక్టు ఒప్పుకుంటాడో అన్న భయం ఫ్యాన్స్లో పెరిగింది. అందరి భయానికి కారణం రంగంలోకి t serei దిగడమే. ఇంతకీ టాక్సీ ఎంతవరకు వచ్చాయి? Take a look.
Rebel star కల్కి మూవీ ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతోంది. ఆ తర్వాత the Raja Saab, ఆ వెంటనే స్పిరిట్, హను రాఘవపూడి సినిమాల వర్క్ మొదలవుతోంది. ఇలాంటి టైంలో పిడుగులాంటి వార్త వచ్చింది. అదే బాలీవుడ్ డైరెక్టర్ siddarth anand డైరెక్షన్లో రెబల్ స్టార్ prabhas మూవీ. ఈ కాంబినేషన్ ఏడాదిన్నర క్రితం సెట్ అయిందంటే అంతా సంతోషపడ్డారు. ఆ తర్వాత ప్రాజెక్ట్ పక్కకు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు సెట్ అవుతుందంటే ఫ్యాన్స్ కూడా కంగారు పడుతున్నారు. కారణం ఆ హిందీ డైరెక్టర్ దగ్గర మ్యాటర్ లేకపోవడం. బ్యాంగ్ బ్యాంగ్, వార్, పఠాన్ మూవీలతో హిట్లు సొంతం చేసుకునే డైరెక్టర్ సినిమాలో కంటెంట్ చాలా వీక్గా ఉంటుందంటారు. తన సినిమాలు ఏవైనా ఆడితే హిందీ బెల్ట్లోనే ఆడతాయి, సౌత్లో పక్కా డిజాస్టర్స్ అవ్వాల్సిందే. విచిత్రం ఏంటంటే హృతిక్ రోషన్తో తీసిన ఫైటర్ అన్ని భాషల్లో డిజాస్టర్ అయింది. అసలు దర్శకుడుగా తన అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి వచ్చింది. అలాంటి డైరెక్టర్ని t serei సంస్థ అధినేత ఇప్పుడు prabhas తో మీటింగ్ అరేంజ్ చేశాడు. గతంలో prabhas చేయమంటే ఫోజులు కొట్టిన సిద్ధార్థ్ ఇప్పుడు రెబల్ స్టార్తో మూవీ కోసం పరిగెత్తుకొస్తున్నాడు. కానీ సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో prabhas చేయబోయే స్పిరిట్ ప్రొడ్యూసర్ t serei అధినేతే కాబట్టి తను చెప్పాడని మొహమాటంతో prabhas ఊ కొడితే తప్పు చేసినట్టే అవుతుంది. మ్యాటర్ లేని siddarth anand మేకింగ్లో మూవీ చేయడం అంటే సలార్ లాంటి హీట్ వచ్చాక కూడా తన కెరీర్ని రిస్క్లోకి నెట్టుకున్నట్టు అవుతుంది. అది కూడా కల్కితో సెన్సేషన్ క్రియేట్ చేయబోతూ prabhas ఇలాంటి రిస్క్ అవసరమా అంటున్నారు.